లోకమంతటికి ఎండ, ఇశ్రాయేలుకు మాత్రము మేఘము, మాత్రము మేఘము, చల్లని నీడ, నా తండ్రి ఎన్ని కార్యాలు చేశాడు.
చల్లని నీడ.
వారిని తరిమిన శత్రువుల్ని, ఐగుప్తుల్ని ఎర్ర సముద్రంలో నిలువునా ముంచి పడేశాడు, నిలువునా ముంచి పడేశాడు. బండ నుండి మధుర జలాలు రప్పించాడు, చేదైన మారా నీళ్ళని మధురంగా మార్చాడు. ఆకాశము నుండి మన్నాను కురిపించాడు కదయ్యా.
ఆకాశము నుండి మన్నాను కురిపించాడు కదయ్యా.
ఏందయ్యా వాళ్ళకి చేసిన ద్రోహం?
ఏందయ్యా వాళ్ళకి చేసిన ద్రోహం?
ఎక్కడయ్యా వాళ్ళకి చేసిన అన్యాయం? ఒకళ్ళ కింద బానిసల్లాగా బతుకుతున్న వాళ్ళని బయటికి తెచ్చి స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఇచ్చాడే. వాళ్ళు చెడిపోకుండా పాడు కాకుండా హద్దులు నియమించి హద్దుల్లో విలువలు కలిగి బతకమన్నాడే. ఎక్కడ దేవుడు ద్రోహం చేసింది? ఎక్కడ అన్యాయం చేసింది? పిచ్చి మహారాజు ఎన్ని కార్యాలు చేశాడు, అన్నీ మర్చిపోయి ఈయన మాకొద్దు, మాకు లోకం కావాలి, ఐగుప్తు కావాలి అని వీళ్ళు దాన్నే కోరుకున్నారు. కడుపులో మండిపోయింది దేవుడికి. ఒరే, నేను అసలు ఏమనుకుంటున్నానో నా తలంపుల్నే గుర్తుపట్టలేదు మీరు. నేను ఏమనుకుంటున్నానో, మిమ్మల్ని ఎలా చేద్దాం అనుకుంటున్నానో, ఎలా చూద్దాం అనుకుంటున్నానో, నా ఆలోచనలు, నా ఆశలు, నా ఊహలే గుర్తుపట్టలేదు దరిద్రులు మీరు. కాబట్టి మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు.
మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు.
ప్రమాణం చేస్తున్నా, నా విశ్రాంతిలో మీరు ప్రవేశించరు.
ప్రమాణం చేస్తాను.
మీరు మీ శవములు ఈ అరణ్యములో రాలిపోతాయి పొండి అన్నాడు. ఎందుకంటే దేవుడు ఏమనుకుంటున్నాడో ఆయన ఊహల్ని గుర్తుపట్టలేని మూర్ఖులయ్యారు. ఫలితంగా ఇద్దరు తప్ప ఆరు లక్షల కాల్బలం అన్న మేము మొత్తం అరణ్యంలో రాలిపోయారు. నలభై ఏళ్ల జర్నీ అయిపోయింది. వాళ్ళ శవాలన్నీ అరణ్యంలో రాలిందాక అరణ్యంలోనే తిప్పాడు వాళ్ళని నలభై ఏళ్ళు. మా పిల్లలు కొల్లపోవుదరని మీరు చెప్పారు కదా, కొల్లపోవటం కాదు, మీ పిల్లలకు దాన్ని స్వాధీనపరుస్తానని తండ్రులను అరణ్యంలో రాలగొట్టి పిల్లల్ని వాగ్దత్త దేశమునకు చేర్చాడు. బిడ్డలారా, దేవుణ్ణి బాధ పెట్టకూడదు, దేవుణ్ణి దుఃఖపరచకూడదు, దేవుని గురించి పొరపాటుగా ఆలోచించకూడదు. దేవుడు నీకు నాకు మనకి కొన్ని పరిస్థితులను రానిస్తే వాటి వెనుక ఆయన ప్రణాళిక ఉంటుంది, ఉద్దేశం ఉంటుంది, మనకు నేర్పే విద్య ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది, మనల్ని ప్రక్షాళన చేయటం ఉంటుంది, మనలో ఎగస్టాలను తొలగించటం ఉంటుంది. మనకి ఏదైనా ఒక అనుభవాన్ని రానిచ్చాడు, ఒక శ్రమను, సమస్యను, బాధను, వ్యాధిని, శోధనను, కష్టాన్ని రానిచ్చాడు, కొన్ని మాటలు మనల్ని తగలనిచ్చాడు అంటే దాని వెనక కారణాలు ఉంటాయి. మనల్ని హెచ్చించడానికి కావచ్చు, లేదా మనల్ని దీనులు చేయడానికి కావచ్చు, మనలో ఉన్న ఎగస్టాలని ప్రక్షాళన చేయడానికి కావచ్చు. అనేక కారణాలను బట్టి కొన్ని పరిస్థితులు మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. గుర్తుపెట్టుకో, దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.